శ్రీశైలగిరి ఎక్కుతూ ఉంటే సాంబశివుని పిలుస్తూ ఉంటే, శ్రీశైలగిరి ఎక్కుతూ ఉంటే సాంబశివుని పిలుస్తూ ఉంటే, పాటలు పాడుచు భజనలు చేయుచు, పాటలు పాడుచు భజనలు చేయుచు, పరుగు పరుగున పోతూ ఉంటే, పరుగు పరుగున పోతూ ఉంటే, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి. శ్రీశైలగిరి క్షేత్రములోన క్షేత్రములోన దివ్యమైన రూపముతోడా రూపముతోడా, కలియుగమును కాచుట కొరకై ఇలలో వెలసిన శివ సాంబ శివ, కలియుగమును కాచుట కొరకై ఇలలో వెలసిన శివ సాంబ శివ, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి. శ్రీశైలగిరి ఎక్కుతూ ఉంటే సాంబశివుని పిలుస్తూ ఉంటే, శ్రీశైలగిరి ఎక్కుతూ ఉంటే సాంబశివుని పిలుస్తూ ఉంటే, పాటలు పాడుచు భజనలు చేయుచు, పాటలు పాడుచు భజనలు చేయుచు, పరుగు పరుగున పోతూ ఉంటే, పరుగు పరుగున పోతూ ఉంటే, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి. గరళ కంటు నీ నామము తలచిన నామము తలచిన పాపములన్నీయు తొలగునుగా తొలగునుగా. ముక్తిని కోరి వచ్చితిమయ్య భక్తుల బ్రోవుము శివశంకర, ముక్తిని కోరి వచ్చితిమయ్య భక్తుల బ్రోవుము శివశంకర, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి. శ్రీశైలగిరి ఎక్కుతూ ఉంటే సాంబశివుని పిలుస్తూ ఉంటే, శ్రీశైలగిరి ఎక్కుతూ ఉంటే సాంబశివుని పిలుస్తూ ఉంటే, పాటలు పాడుచు భజనలు చేయుచు, పాటలు పాడుచు భజనలు చేయుచు, పరుగు పరుగున పోతూ ఉంటే, పరుగు పరుగున పోతూ ఉంటే, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి, మధురమైన నీ నామము ఎంతో హాయిగా ఉంటుందోయి.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.